మంచిది. తన గురించి ఇలా తప్పుగా మాట్లాడకూడదమ్మా. తప్పు జరిగిందని మనం సాక్ష్యాలు లేకుండా చెప్పలేము. అసలు అజయ్ మీద నువ్వు ఇంత నింద వేస్తావని అస్సలు అనుకోలేదు. అలాగే ఒక పెళ్లి కావాల్సిన అమ్మాయిని కూడా నువ్వు ఇలా అనుమానిస్తావని కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే పార్కులో జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది నందినితో. అప్పుడే ఇక అజయ్ అయితే, అసలు మీరు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అత్తయ్య? మీరు ఇలాగ ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు. విష్ణుకి మీరంటే చాలా అభిమానం, ప్రేమ. ఎంత ఏమి జరిగినా సరే మిమ్మల్ని ఎవరేమన్నా కూడా తట్టుకోలేరు. అందుకనే తన భార్య బిడ్డలకు కూడా తను దూరం అయిపోయాడు, కేవలం మీ మీద ఉన్న ప్రేమతోనే. కనీసం మీరు అది కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళిద్దరినీ విడగొట్టేశారు. ఆ పాపమే ఇలా తగిలిందనుకుంటా. అసలు ఆ రోజు ఏం జరిగిందో మీకు తెలుసా? నందినికి పిల్లలు పుట్టే అవకాశమే లేదు. కానీ అది తెలిస్తే తను ఎక్కడ బాధపడుతుందా అని ఆ నిందని నా మీద వేసుకొని తనకి పిల్లలు పుట్టాలని ప్రతిరోజు తను తాగే కాఫీలో ట్యాబ్లెట్ వేసి ఇచ్చేసేవాణ్ణి. అది సుధా చూసి నన్ను నిలదీసింది. నందిని లాంటి మంచి అమ్మాయిని ఎందుకు మోసం చేస్తున్నారో, ఎందుకు నందినికి అన్యాయం చేస్తున్నారు అని నా కాలర్ పట్టుకొని అడిగింది. అప్పుడే నందినికి పార్కులోకి తీసుకువెళ్ళి నిజం చెప్పాను. అప్పుడు నందిని ఈ విషయాన్ని నేను ఎవ్వరికీ చెప్పను అని అంటూ తను నాకు మాట ఇచ్చింది. తను ప్రేమతో నన్ను కౌగిలించుకోలేదు అని అంటూ అజయ్ అయితే అసలు నిజాన్ని బయట పెడతాడు. నిజం తెలుసుకున్న నందిని కుప్పకూలిపోతుంది. నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదా అని బాధపడుతుంది. అప్పుడే ఇక నందిని అయితే, అజయ్ ఇన్ని రోజులు కూడా నీలో లోపముందని నిన్ను నేను చాలా తప్పుగా అనుకునేదాన్ని. అస్సలు కూడా నిన్ను హాస్పిటల్లో చూపించుకోవేంటని నిలదీసేదాన్ని. కానీ నాలోనే తప్పుందని నేను అనుకోలేదు అని అంటూ నందిని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇక వేదవతితో నందిని అయితే అజయ్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అమ్మా. అన్నయ్య నీ మీద చూపించే ప్రేమని అవకాశంగా తీసుకొని ఆ ధర మాటలు విని పిల్లల్ని వదిన్ని కూడా అన్నయ్యకి దూరం చేస్తున్నావు. అన్నయ్య ప్రాణానికి ప్రాణంగా వదిన్ని ప్రేమించాడు. అలాగే అన్నయ్య ఈరోజు ప్రాణాలతో ఉండడానికి వరలక్ష్మి వదిన జీవితం నాశనం అయితేనే అన్నయ్య ప్రాణాలతో ఉన్నాడు. ఆ సంగతులన్నీ కూడా తెలుసుకొని నువ్వు ఇలా మాట్లాడడం మాత్రం చాలా తప్పు అని అంటూ ఉంటుంది నందిని అయితే. అప్పుడు ఇక అజయ్ అయితే, ఒకవేళ ఈ విషయం గురించి సుధాని నిలదీస్తే అందుకే సుధా వెళ్ళిపోయి ఉంటుంది, నేను వెళ్ళి సుధాతో మాట్లాడాలి అని అజయ్ అయితే సుధాని కలవడానికైతే వెళ్తాడు. అలా సుధాని కలవడానికి వెళ్ళినప్పుడు సరస్వతి అయితే, రా బాబు ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, నేను ఒక్కసారి సుధాని కలవాలి, సడన్గా తన ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసిందో, తనని ఎవరు ఏమన్నారో తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. నాకు అదే అర్థం కావడం లేదు బాబు, తను వచ్చిన కానించి చాలా దిగులుగా కనిపిస్తుంది. ప్రతిరోజు అంగో పైనే ఉంటుంది తప్ప కిందకి కూడా రావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అజయ్ అయితే సుధా దగ్గరికి వెళ్తాడు. ఇక సుధా అజయ్ని చూసి ఎందుకొచ్చారు మీరు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని సుధా గట్టిగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నందిని అయితే పిల్లల్ని స్కూల్ దగ్గర నుంచి తీసుకొని ఇక డైరెక్ట్గా సుధా దగ్గరికి వెళ్ళి సుధాని ఒకవేళ వేదవతి ఏదైనా అంటే క్షమాపణ అడిగి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేయాలని ప్లాన్తో నందిని కూడా అదే సమయానికి అజయ్ వెళ్ళాడని తెలియక సుధా దగ్గరికి తను కూడా వస్తుంది. ఇక పిల్లలైతే వస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత సరస్వతి పిల్లల్ని చూసి అమ్మ వచ్చిందా అమ్మ అని అడుగుతూ ఉంటే లేదు నందిని అత్తతో వచ్చాము అని అంటూ ఉంటే అవునా నందిని బాగున్నావా అని అడుగుతూ ఉంటే బాగున్నానా అంటే సుధా ఎక్కడుంది అని అంటూ ఉంటే సుధా పైనుందమ్మా, అజయ్ కూడా ఇప్పుడే వచ్చాడు, అజయ్ తనతో మాట్లాడాలని పైనకి వెళ్ళాడు అని అంటూ ఉంటే అవునా అజయ్ వస్తున్నాడని నాకు తెలీదు, లేకపోతే అజయ్తో పాటే వచ్చేదాన్ని అని, సరే నేను కూడా వెళ్ళి మాట్లాడతాను, పిల్లలు మీరు ఇక్కడే ఉండండి, నేను పైకి వెళ్ళి మాట్లాడి వస్తాను సుధా అత్తతో అని అంటూ ఉంటుంది నందిని. సరే అత్తయ్య అని పిల్లలు కింద కూర్చొని ఉంటారు. ఇక నందిని అయితే పైకి వెళ్తుంది. అప్పుడే ఇక సుధా అయితే అజయ్తో ఎందుకొచ్చారు అజయ్ గారు, వెళ్ళిపోండి అని అంటూ ఉంటే ఏమైంది సుధా నీకు, ఎందుకు నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు ఇంట్లో నుంచి సడన్గా ఏడుస్తూ వచ్చేసావంట? ఆ రోజు నాకు ఏమైందో తెలియదు కానీ నేను తొందరగా నిద్ర కూడా లేవలేదు అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. ఆ రోజు ఎందుకు మత్తుగా నిద్ర పట్టేసింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుధా అయితే మత్తు ఎందుకు మత్తు పట్టదు, అసలు మత్తులో ఏం చేస్తున్నారో, ఎవరి జీవితాల్ని ఎలా నాశనం చేస్తున్నారో మీకు అర్థమైందా అని అంటూ ఉంటుంది సుధా అయితే. అప్పుడే ఇక నందిని అయితే సుధాని పిలవబోతూ అక్కడే ఆగిపోతుంది. అసలు మత్తులో అజయ్ ఏం చేశాడు అని షాక్ అయిపోతూ ఉంటుంది నందిని అయితే గుమ్మం దగ్గరే ఆగి. అప్పుడే ఇక సుధా అన్న మాటలకి అంటూ ఉంటాడు అజయ్, అసలు ఏం జరిగింది, మత్తులో నేనేం చేసేవాడు ఏంటి, మీరు ఎవరి గదిలో ఉన్నారు నిద్ర లేచేసరికి అని అడుగుతూ ఉంటుంది సుధా అయితే. అది అవును నీ గదిలోనే ఉన్నాను అని అనగానే నా గదిలోనే ఉన్నారు కదా, మరి ఆ రోజు ఏం జరిగిందో మీకు గుర్తులేదా? ఆ రోజు నా గదిలోకి మీరు వచ్చేశారు, వచ్చేసిన తర్వాత మిమ్మల్ని నందిని గదిలోకి తీసుకువెళ్దామని నేను ప్రయత్నిస్తూ ఉంటే నందిని నందిని అంటూ తాగిన మత్తులో నన్ను బలవంతం చేశారు. నేను అజయ్ గారు సుధాని అని మిమ్మల్ని ఎంత బతిమలాడినా మీరు నన్ను వదలలేదు అని అంటూ గుండె పగిలే నిజాన్ని సుధా అయితే బయట పెడుతుంది. ఆ నిజం తెలుసుకొని ఒక్కసారి కుప్పకూలిపోతాడు అజయ్ అయితే. ఇక నందిని కూడా స్టన్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయాన్ని బయటికి చెప్పలేక నాలోనే దాచుకోలేక కుమిలి కుమిలి ఏడుస్తున్నాను. ఈ విషయంగాని తెలిస్తే నందిని జీవితం నాశనమవుతుంది.
మా అన్నయ్య వదిన ఇద్దరు కూడా విడిపోతారు, పిల్లలు ఎటూ కాకుండా పోతారు. ఇంతమంది జీవితాలతో ముడిపడింది ఈ నిజం. అందుకే ఈ నిజాన్ని చెప్పడానికి ధైర్యం చాలక ఏడుస్తూ ఆ ఇంట్లో నుంచి ఎంతమంది కారణం అడిగినా ఏమీ చెయ్యలేక వచ్చేశాను అని అంటూ సుధా అయితే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. సుధా, ఇదంతా నేను కావాలని చెయ్యలేదు సుధా అని అంటూ ఉంటే, మీరు కావాలని చెయ్యకపోయినా చేసిన మత్తులో మీరు చేసిన తప్పుకి బలైంది నా జీవితం అని అంటూ సుధా అయితే అంటూ ఉంటుంది. వెళ్ళిపోండి, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే అప్పుడే నందిని ముందే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నందిని, ఏంటమ్మా వెళ్ళిపోతున్నావా అంటే, అవునండి వెళ్తున్నాను, సుధాతో మాట్లాడాను, తను నాకు అన్నీ చెప్పింది అని నందిని అంటుంది. రెండు పిల్లలు వెళ్దాము అని నందిని పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వెళ్తుంది. అలా పిల్లల్ని తీసుకొని నందిని ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అజయ్ అయితే కిందకి వస్తాడు. కానీ సరస్వతి నందిని వచ్చినట్టు చెప్పదు. అజయ్కి నందిని రాలేదని అనుకుంటూ ఉంటాడు. అజయ్ బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. నందిని ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఇక ధర అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. వేదవతిని వెతుక్కుంటూ వెళ్తున్న నందినికైతే ధర ఫోన్లో మాట్లాడడం అన్నీ కూడా చూస్తూ ఉంటుంది నందిని. ఆ రోజు విష్ణు వాళ్ళ గదిలో వాటర్ బాటిల్లో నేను ట్యాబ్లెట్స్ కలిపాను. విష్ణు ఆ నీళ్లు తాగి వరలక్ష్మి మీదకి బలవంతం చేయడానికి వెళ్తాడు. అప్పుడు వరలక్ష్మి విష్ణుని కొట్టి బయటికి వెళ్ళిపోతుందని అనుకున్నాను. కానీ బాటిల్ ఖాళీ అయిపోయింది. ఆ రోజు ఏం జరిగిందో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే అనుమానం వస్తుంది ధర మీద నందినికి. ధర మీద నందినికి అనుమానం వచ్చి విష్ణు దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, అన్నయ్య ఆ రోజు అజయ్ మీ గదికేమన్నా వచ్చాడా, ఏమన్నా వాటర్ కూడా అడిగాడా అని అంటూ ఉంటే, అవునమ్మా వచ్చాడు, తనకి ఎక్కుళ్ళు ఎక్కువ వస్తుంటే నా రూమ్లో ఉన్న వాటర్ కూడా ఇచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక నందిని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వరలక్ష్మి వదిన్ని ఇంట్లో నుంచి పంపించాలని ధర చేసిన కుట్రకి సుధా జీవితం బలైపోయింది. మత్తులో అజయ్ తనకు తెలియకుండానే తప్పు చేశాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అని కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటుంది నందిని అయితే. ఇక అజయ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. తను తప్పు చేశానని ఈ విషయం తెలిస్తే నందిని తట్టుకోలేదని చాలా కుమిలిపోతూ ఉంటాడు అజయ్ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూ